భారతదేశంతో పాటు ఆసియాలోనే అత్యంత సంపన్నుల్లో ప్రముఖులైన ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు Anant Ambani Radhika Merchant pre wedding వేడుక పూర్తయింది. మార్చి ఒకటో తేదీ నుంచి మూడో తేదీ వరకు గుజరాత్లోని జామ్నగర్లో ఏర్పాటు చేసిన ఈ వేడుకకు ప్రపంచవ్యాప్తంగా ప్రముఖులను ఆహ్వానించారు. సుమారు వెయ్యి మంది అతిథులు వచ్చినట్టు తెలుస్తోంది. వీరిలో ఫేస్బుక్ అధినేత జుకర్బర్గ్ కూడా ఉన్నారు. తన కుటుంబంతో కలిసి ఈ వేడుకలో పాల్గొన్నారు. ఈ వేడుకకు సంబంధించి ఓ వీడియో సోషల్ మీడియాలో ఇప్పుడు హల్చల్ చేస్తోంది. జుకర్బర్గ్ తన భార్య అనంత్ అంబానీ చేతి మణికట్టుపై ఉన్న వాచ్ని చూసి కాంప్లిమెంట్ ఇచ్చారు. కోట్లాది రూపాయల విలువైన ఈ వాచ్ గురించి అంతా చర్చ సాగుతోంది. ఈ వీడియో ఇప్పుడు పెను వైరల్ అవుతోంది. రిచర్డ్ మిల్లే బ్రాండ్కు సంబంధించిన వాచ్ ఇది. స్విస్ వాచ్ సగటు ధర రెండు మిలియన్ డాలర్లు, అంటే పదహారున్నర కోట్ల రూపాయల వరకు ఉంటుంది ప్రారంభ ధర. కోట్ల రూపాయల ధర పలికి ఈ వాచ్లో ఉన్న ప్రత్యేకతలేంటి, ఎందుకని ఇది అంత ఖరీదైందనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వేడుకలో అనంత్ అంబానీ ధరించిన వాచ్ విలువ సుమారు పదహారు కోట్ల రూపాయలు దాటే ఉంటుంది. మూడు లగ్జరీ ఫ్లాట్లు కొనవచ్చని తెలియజేస్తున్నారు నిపుణులు కూడా. రిచర్డ్ మిల్లే బ్రాండ్ను ఫ్రెంచ్ వ్యాపారవేత్త పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో స్థాపించారు. ఈ వాచ్ ప్రారంభ ధర సుమారు పదహారు కోట్ల రూపాయల నుంచి హైయెస్ట్ వంద నుంచి నూట ముప్పై కోట్ల రూపాయల వరకు ఉంటుందంటారు. ప్రపంచంలో చాలా మంది ప్రముఖులు తమ చేతి మణికట్టుపై ఈ బ్రాండ్ వాచెస్ ధరిస్తారు. అమెరికన్ ర్యాపర్ జేజెడ్, అలాగే మలేషియా నటి Michelle, America record producer Pharrell Williams, American హాస్య నటుడు Kevin Hart, Spain legendary tennis player Rafael Nadal, British గాయకులు పాటల రచయిత షెరాన్ కూడా ఉన్నారు. వీరెప్పుడూ కూడా తమ చేతికి ఈ బ్రాండ్ వాచే ధరిస్తారు. అనంత్ అంబానీ ప్రీ వెడ్డింగ్ వేడుకలో రెండో రోజు ధరించిన వాచ్లో కూడా విలువైన రత్నాలు, వజ్రాలు ఉన్నాయి. అది కూడా సుమారు ముప్పై కోట్ల రూపాయల వరకు విలువ ఉంటుంది. మూడు రోజులు ఆయన ధరించిన వాచెస్ విలువే డెబ్బై ఐదు కోట్ల రూపాయలు దాటి ఉంటుందని చెబుతూ ఉన్నారు. ఈ మూడు రోజుల వివాహ వేడుకల కోసం సుమారు ఐదు వందల కోట్ల రూపాయల వరకు ఖర్చు చేసినట్టు తెలుస్తోంది. పాప్ గాయని రిహాన్నాకే సుమారు డెబ్బై ఐదు కోట్ల రూపాయల వరకు చెల్లించారట. వారి టీంకి మరో పది కోట్ల రూపాయల వరకు అయినట్టు తెలుస్తోంది. అతిథుల కోసం రెండు వేల ఐదు వందల రకాల వంటకాలను వడ్డించారు. మధ్యప్రదేశ్లోని ఇండోర్ ప్రాంతానికి చెందిన పాకశాస్త్ర నిపుణుల్ని సుమారు మూడు వందల మందిని తీసుకువచ్చి ఈ వంటకాలు సిద్ధం చేయించారు. అంతేకాకుండా ప్రత్యేకంగా five star, seven star hotels నుంచి నలభై ఐదు మంది ప్రత్యేక చెఫ్లను కూడా తీసుకువచ్చారు. ఇక Anant Ambani pre wedding shoot కోసం యాభై రకాల దుస్తులను మనీష్ మల్హోత్రా ఇప్పటికే రూపొందించారు. మరోవైపు రాధికా మర్చెంట్ ధరించిన దుస్తులు, బంగారు ఆభరణాలు, ఇతర వస్తువుల ధర నూట యాభై కోట్ల రూపాయల వరకు ఉంటుందంటున్నారు. అయితే వచ్చిన అతిథుల కోసం నాలుగు వందల యాభై లగ్జరీ కార్లు కూడా ఇక్కడ ఉపయోగించారు ఈ మూడు రోజుల కార్యక్రమం కోసం.